ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ తోటి తీగకు చెందిన కుడిమేత జంగాయిపై లైంగిక దాడి చేసి అత్యాచారానికి పాల్పడిన దుండగుడును వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ తోటి మహిళా సేవా సంఘం కొమరం రమణ ఆధ్వర్యంలో ట్యాంకు బండపై కొమరం భీం విగ్రహం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలియజేశారు.
ఆమెని ముగ్గురు హత్య చేశారు కాబట్టి వాళ్ళకు తగిన శిక్ష పడాలి. వాళ్ళ జైలుకి తీసుకుపోయి
ఆమెను ఎట్లా ఇది చేసిండ్రో ఆమె కూడా అట్లనే చేయాలి. కాకపోతే ఆమెను కూడా విధంగా ఆమెను ఎంత ఇది ఘోరంగా చేసిండ్రో వాళ్ళని కూడా అంత ఘోరంగా చేసి వాళ్ళని చంపాలా, వాళ్ళని ఉరి తీయాలా. అది కాక లేకపోతే మేమే ఆడళ్ళమే కలిసి మాకు వదిలిపెట్టేస్తే మేము ఆ శిక్ష మేము చేస్తాం.
లేకపోతే మాకు వదిలిపెట్టుండ్రి,
మేము వాడికి మా
మాకు వదిలిపెట్టండి. ఎట్ట చేయాలో అట్ట చేస్తాం, చీరుతాం మంచిగా ఏడికాడికి. పిల్లల్ని కూడా వదిలిపెడతలేరు పాడుకావులు.
మాతోటి ఒక ఆదివాసి మా సీలో అందరు ఏం కొడుతున్నారంటే ఇంకోసారి ఏ అమ్మాయికి ఇలా జరగకుండా అతనికి ఉరి తీయాలని మా ఒక ఆడవాళ్ళందరూ మనవి.
జరగొద్దు.
మా తోటి ఆదివాసికి.
వాళ్ళతోటి కాకపోతే మేము మాట్లాడతాం, వాళ్ళతోటి కావాలంటే మేము చేస్తాం.
ఈరోజు మా తోటి కులస్తురాలైన కుడిమెత్త జంగుబాయి ఆదిలాబాద్ జిల్లా దన్నుర బి గ్రామం లోపల గిరిజనేతరులు ముగ్గురు కలిసి ఆమెను అత్యాచారం, బస్టాండ్లో ఆమె భిక్షాటం చేసుకుంటుంటే రాత్రిపూట తాగిన మత్తులో ఆ అమ్మాయిని తీసుకుపోయి చంపేసి, రేప్ చేసి చంపేసి గొంతుకు బిసికి బావిలో పడేసినారు. దానికి పోలీసు వాళ్ళు స్పందించి తొందరనే వాళ్ళకు శిక్ష పడేటట్టు అంటే జైల్లో వేసినారు. కానీ మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే హత్య చేసిన వాళ్ళు ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళు గిరిజనేతలు కాబట్టి వాళ్ళకు వెంటనే ఈ శిక్ష రాజ్యాంగంలో ఏది ఉంటుందో అది వెంటనే అమలు చేయాలనేది మేము ఇలా మా తోటి కులస్తులం రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా అందరం కలిసి మా కొమరం భీము ఆదివాసీ ముద్దు బిడ్డైన కొమరం భీము విగ్రహం దగ్గర మేమందరము నిరసన కొవ్వొత్తులతో వెలిగించి నిరసన వ్యక్తం చేసినాం. కాబట్టి మీ మీడియా మిత్రులు కూడా చెప్పేది ఏంటంటే ఇదంతా ఒక మా తోటి జాతి మొత్తం తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు 7 o'clock అందరూ 7 గంటలు చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేసినాము. ఆమె ఆత్మ శాంతించాలని మేము కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, కుటుంబ జంగుబాయ్ కుటుంబ జంగుబాయ్, కుటుంబ జంగుబాయ్, జై ఆదివాసీ, జై ఆదివాసీ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ,
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ఆదివాసీ.
ఈరోజు.